నమస్తే, నేను మీ అర్చన. నిన్న అంటే మార్చి ఇరవై ఏడవ తేదీన Tillu Square cinema pre release event జరిగింది. ఈ ప్రోగ్రామ్కి హీరోయిన్ అనుపమ రాలేదు. ఈ సినిమాని ప్రమోట్ చేయడానికి చాలా ఇంటర్వ్యూస్లో పార్టిసిపేట్ చేసింది అనుపమ. కానీ అతి ముఖ్యమైన ప్రీ రిలీజ్ ఈవెంట్కి రాకపోవడానికి గల కారణాన్ని హీరో సిద్ధు జొన్నలగడ్డ గారు అక్కడే చెప్పడం జరిగింది. అందుకు కారణం ఏంటి అంటే రీసెంట్గా టిల్లు స్క్వేర్ నుండి ఒక పోస్టర్ రిలీజ్ చేశారు. అది చూసాక చాలామంది అనుపమ గురించి నెగిటివ్గా కమెంట్ చేయడం జరిగింది. ఈ కమెంట్స్ అన్ని చదివిన అనుపమ మెంటల్గా డిస్టర్బ్ అయిందని, అందుకే ఈవెంట్కి రాలేదని ఆయన చెప్పారు. అలాగే మాట్లాడుతూ ఆయన ఇలా అన్నారు, ఒక అమ్మాయిని మనం ఫ్లర్ట్ చేస్తే ఆ అమ్మాయి కూడా హ్యాపీగా ఫీల్ అయ్యేటట్టు ఉండాలి, కానీ మరి ఇంతలా మనం ఇబ్బంది పెట్టకూడదు, దయచేసి ఇలాంటివి చేయొద్దు అని ఆయన రిక్వెస్ట్ చేశారు. నిజానికి మనం అనుపమని ఫస్ట్ నుండి ట్రెడిషనల్ లుక్లో చూస్తూ ఉండడం వల్ల మనకు అలాగే అలవాటైంది. కాకపోతే రౌడీ బాయ్స్ మూవీ నుండి ఆవిడ కంప్లీట్గా స్టైల్ చేంజ్ చేశారు. ఈ మార్పుకి గల కారణాన్ని కూడా ఆవిడ చెప్పారు. ఎప్పుడూ ఒకే రకమైన పాత్రలు చేస్తే బోర్ కొడుతుంది కదా, అందుకే ఇటువంటి సినిమాలు కూడా ఒప్పుకుంటున్నానని చెప్పారు. అయినా కూడా ట్రోల్ చేస్తూనే ఉన్నారు. సినిమా ఇండస్ట్రీలో పనిచేస్తున్నప్పుడు దీపం ఉండగానే ఇల్లు సర్దుకోవాల్సి ఉంటుంది. నేను ఇటువంటి క్యారెక్టర్సే చేస్తాను, ఇలాగే ట్రెడిషనల్గా ఉంటాను అని గిరిగీసుకొని కూర్చుంటే పెద్దగా అవకాశాలు రావు. కాంపిటీషన్ ఎక్కువ కాబట్టి తిను కాకపోతే ఇంకొకరు అన్నట్టుగా వేరే హీరోయిన్స్ని పెట్టుకుంటారు. అంతే తప్పితే హీరోయిన్ కోసమని క్యారెక్టరైజేషన్ని మార్చరు. ఒక నటిగా వాళ్ళని వాళ్ళు ప్రూవ్ చేసుకోవాలని అనుకుంటారు కాబట్టి వాళ్ళ ఒపీనియన్ని మనం రెస్పెక్ట్ చేయాలి. మోరోవర్ నచ్చితే చూద్దాం, లేదంటే లేదు, అంతేగాని ఇంతలా టార్చర్ చేయకూడదు. రీసెంట్గా ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టించిన గీతాంజలి గారి మరణానికి కూడా ట్రోలింగే ప్రధాన కారణం. ఇప్పుడు ఆవిడిద్దరు ఆడపిల్లలు తల్లి లేని పిల్లలయ్యారు. తనకసలు సంబంధమే లేని ఒక డ్రగ్స్ ఇష్యూలో తన పేరు ఇన్వాల్వ్ చేయడంతో జరిగిన ట్రోలింగ్ వల్ల చాలా ఇబ్బంది పడ్డానని, ఒకానొక టైంలో సూసైడ్ కూడా చేసుకోవాలనుకున్నానని ఇటీవల సురేఖ వాణి గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. అలాగే బిగ్ బాస్ అనే షో ద్వారా జరిగిన ట్రోలింగ్ వల్ల కూడా కొంతమంది పార్టిసిపెంట్స్ డిప్రెషన్లోకి వెళ్ళి వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ సపోర్ట్ వల్ల అందులో నుండి బయటపడగలిగారు. ట్రోలింగ్ అనేది ఒక మనిషిని మానసికంగా చాలా కుంగదీస్తుంది. వాళ్ళు కోలుకోవడానికి కొన్ని నెలల టైం పడుతుంది. ఫోన్ ఉంది, ఫోన్లో డేటా ఉంది, అలాగే ఇన్స్టాగ్రామ్ ఇంకా యూట్యూబ్కి ఫ్రీ యాక్సెస్ ఉంది కదా అని ఎలా పడితే అలా నెగిటివ్ కమెంట్స్ చేయకుండా ఉండడానికి ట్రై చేద్దాం. ఒకరి మెంటల్ హెల్త్ని డిస్టర్బ్ చేసే హక్కు కానీ అధికారం కానీ మనకి లేదు. నచ్చితే చూద్దాం, లేకపోతే లేదు, అంతే. ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you so much.